ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మైపాల్ రెడ్డి అన్నారు. సెకండరీ గ్రేడ్ టీచర్లకు శాసనమండలిలో ఓటాకు కల్పించాలని, డిఏ, పీఆర్సీతో పాటుగా ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎస్జిటియు ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆదివారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్జిటి యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కర్వేద మైపాల్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశం మాట్లాడుతూ, విద్యకు ఏకైక దిక్కుగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ప్రస్తుతం పరాయిగా మారిపోతున్న సందర్భం, పాలకులకు ఉన్నటువంటి ఇతర ప్రాధాన్యతల క్రమంలో విద్య నిర్లక్ష్యానికి గురవుతుందన్నారు. స్వరాష్ట్ర సహకారం అనంతరం కేజీ నుండి పీజీ అనే నినాదం విధానంగా మారలేకపోయిందన్నారు. పీఆర్సీ కమిషన్పై చిన్నచూపు చూడడం, ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ఉపాధ్యాయుల ఆత్మగౌరవం తగ్గించే తరహాలో అసెంబ్లీలో ఉపాధ్యాయుల పనిదినాల గురించి తప్పుడు ప్రకటనలు చేయడం మరింత బాధ కలిగిస్తుందన్నారు. సిపిఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు పరచాలన్నారు.